Ravi Umadevi, Ravi గారు ఉమాదేవి గారు బెంగళూరు నుంచి వచ్చారు. పద్ వన్ ఇయర్ అయిందా అంతేనా?
మ్యారేజ్ వన్ ఇయర్.
అరే రీసెంట్గానే అయింది మీకు మ్యారేజ్, వన్ ఇయర్ అయింది.
అవును అవును
అదేంటి తొందరగా మేలుకున్నారు, అది కూడా మా దగ్గరికి వచ్చారు,
లేదు సార్, సిక్స్ మంత్స్ అయిన తర్వాత తను టెస్ట్ చేయించింది, తను టెస్ట్ చేయించుకుంది, సిస్ట్లు ఉన్నాయనేసి.
అక్కడ ట్రై చేశారు. ఆహా, అదే అదే సిస్ట్లు సిస్ట్లు మల్టిపుల్ సిస్ట్లు ఉన్నాయని చెప్పారు అక్కడ డాక్టర్ గారు. వాటికి మరి ఆపరేషన్లో గట్రా గందరగోళం అనేటప్పటికీ అమ్మాయి భయపడి యూట్యూబ్ ద్వారా చూసిందా అమ్మాయి?
యూట్యూబ్ తనే చూసి
మీరు చూసారా, తను చూసిందా? తనే చూసుకుంది. ఈ ఆపరేషన్లు అంటే భయమేసి తను చూసుకుంటే ఐవీఎఫ్ వన్ ఇయర్కే సమస్య లేదు, తగ్గేదే లేదు అన్నారు.
ఆపరేషను ఐవీఎఫ్ అన్నారు సార్ డైరెక్ట్గా. ఇంకా ఏ
సరే మరీ మంచి ఏ ఏజ్ ఎక్కువైపోయింది, థర్టీ ఫోర్ ఇయర్స్కే.
ఏ ఏజ్ ఎక్కువ ఉంది కదా, అందుకే న్యాచురల్కి ఇంకా ఇది అవుద్ది, లేట్ అవుద్ది.
అమ్మో, మూడే మూడు అండాలు ఉన్నాయి, మూడు నెలల్లో దుంపనాశనం అవబోతున్నాయి అమ్మ, సర్వనాశనం అవగడ అంటే మూడు లక్షలు పెట్టరే ఐవీఎఫ్ చేసేద్దాం అంటారు. ఇదే కొట్టుడు. ముప్పై నాలుగేంటి ఆవిడికి, యాభై మూడేళ్ళు, లేడీస్కి యాభై మూడేళ్ళు వయసు, యాభై మూడేళ్ళకి రిటైర్మెంట్ అంటే ఇంకా ఇరవై ఏళ్ళు ఉంది ఆవిడికి సర్వీస్. పిల్లల్ని గంటాకి ఓ పది మందిని కనొచ్చు మినిమం. సరే, ఆ అమ్మాయికి అలా చెప్పారు, ఏజ్ అయిపోయింది, నీకు బుడగలు ఉన్నాయి, మల్టిపుల్ సిస్టులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి multiple సిస్టులు, right ovarian cyst, endometriotic cyst, ఇలాంటివన్నీ ఉన్నాయి.
Right right side
నాకు నోరు తిరగట్లేదులే, అలాంటి సిస్టులు అన్నీ ఉన్నాయి. సరే, ప్రెల్లి ప్రెగ్నెన్సీ రావడం అసాధ్యం, ఐవీఎఫ్ అయితే సాధ్యం అన్నారు, కానీ నో గ్యారెంటీ.
guarantee,
సాధ్యమే కానీ నో గ్యారెంటీ.
no guarantee.
మూడు లక్షలు పోవడం మాత్రమే గ్యారెంటీ. సరే, ఏదేమైందో అమ్మాయి పాపం భయపడిపోయింది, ముందు ఈ ప్రెగ్నెన్సీలకి ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి తను వీడియోలు ఎత్తుక్కుంటూ నా వీడియో చూసి నా దగ్గరికి వచ్చారు. వచ్చిన ఎన్ని రోజుల్లో వచ్చిందండి pregnancy?
One month sir.
One month. One month one month. Surgery ఉందా? లేదు. పోనీ ఆపరేషన్ చేశామా? ఐవీఎఫ్ చేశామా? పోనీ ఏమన్నా మాట్లాడామా?
టీకా
ఏమీ లేదు. ఈ వన్ మంత్లో ఆయన వాడింది వన్ మెడిసినే,
టీకా
వన్ మెడిసిన్. వన్ మెడిసిన్ కూడా కాదు ప్రెగ్నెన్సీ తెప్పించింది, టీకా. ఆయనే చెప్తున్నారు, ఒక ఇంజెక్షన్ తెప్పించేసింది. ఆవిడ ఒక ఐవీఎఫ్ మినిమం ఉంది, ఒక ఇంజెక్షన్ తెప్పించేసింది ప్రెగ్నెన్సీ. చూడండి, నాకు ఆరుగురు వచ్చిందననే ఆరో ఆయన ఈయనే, ఐదుగురు వీడియోలు అయిపోయినాయి, ఆరో వ్యక్తి ఈయన. ఒకే నెలలో మేము ఆరుగురికి ప్రెగ్నెన్సీలు వచ్చినాయి కేవలం ఇంజెక్షన్ ఇవ్వగానే. ఆయన మెడిసిన్ తీసుకెళ్లారు, రెండు నెలలు మెడిసిన్ ఇచ్చాం, కానీ సెకండ్ నెంబర్ వాడుతూ ఉండగానే వచ్చేసింది. అంతే కదా, ఆరు నెంబర్లు వేసాం, ఆరు క్రిములు ఉన్నాయి ఆయన.
అవును సార్.
భార్యాభర్తలు ఇద్దరికి ఆరు క్రిములు ఉన్నాయని మెడిసిన్ ఇచ్చి పంపించాం. కానీ ఆరు క్రిములకి వాడుతూ ఉండగానే ఆరో క్రిమి వరకు వెళ్ళలేదు ఆయన. రెండో క్రిమి జస్ట్ స్టార్ట్ చేస్తుండగానే ప్రెగ్నెన్సీ వచ్చి ఇక్కడికి వచ్చారు, కౌన్సిలింగ్ విన్నారు, టెస్టులు చేయించుకున్నారు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు. మెడిసిన్ మళ్ళీ వచ్చిందని మన వాళ్ళు ఒక వన్ వీక్ పది రోజులకి చెప్పారు.
కొరియర్ చేశారు.
దూరం కాబట్టి రాలేమంటే కొరియర్ పెట్టాం, కొరియర్ అందుకున్నారు. వాడేటప్పటికి ప్రెగ్నెన్సీ అందుకుంది. ఒక ఇరవై రోజులు దాటేసింది కదా ఈ లోపు.
అవును
సో అది ఒక పది రోజులు వాడేటప్పటికి అయిపోయింది. వన్ మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇందుట్లో జరిగిన ట్రీట్మెంట్ ఒక టీకా, ఒక ట్యాబ్లెట్ వాడారు అంతే. చూడండి, ఈ మాత్రం భాగ్యానికి ఎన్ని చెప్పారు?
ఐవీఎఫ్
బుడగలు పోవడానికి ఐవీఎఫ్. సరే, ఏదేమైనా ఆవిడికి స్కాన్ తీయించుకోమన్నాము. ఎందుకనంటే మళ్ళా ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది తెలియాలిగా, కన్ఫర్మ్ అవ్వాలిగా. స్కాన్ తీయించుకోమంటే గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో లేదు, నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. మరి గర్భసంచిలో సిస్టులు ఏమైనాయి? మనం ఏం చేయలేదాన్ని, సిస్టులు అక్కడే ఉన్నాయి. ఇక్కడ రాశారు చూడండి, రైట్ ఒవేరియన్ ఎండోమెట్రియో సిస్ట్ ఉంది, అయినా single intrauterine gestational sac seen corresponding to five weeks three days gestation ఇచ్చారు. మళ్ళీ వీటితో పాటు ఇంకేముంది? ఫ్యాటీ లివర్ ఉంది, గాల్ బ్లాడర్లో చిన్న పాలిప్ ఉంది. మన డాక్టర్ రూమ్లో చూస్తే గాల్ బ్లాడర్లో పాలిప్కి వాళ్ళ అన్నయ్య దగ్గరికి పంపిస్తారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. ఆయనేమో గాల్ బ్లాడర్ తీసేసుకుని డస్ట్బిన్లో వారేసుకుంటాడు. ఒకటి అవ్వాలమ్మ ముందు అది. తర్వాత ఫ్యాటీ లివర్కేమో ఫ్యాట్ కరగాలమ్మ, నువ్వు బరువు తగ్గాలి. బ్యూటీ పార్లర్కి పంపిస్తారు ఆరు నెలలు కోర్స్, అది అవ్వాలి, బరువు తగ్గాలిగా. అమ్మో బరువు ఎంత, నలభై ఐదు కేజీలకే అలా. తర్వాత ఇదైపోయిన తర్వాత ఈ సిస్ట్కేమో ఒక లాప్రోస్కోపీ చెయ్యాలి. ఇవన్నీ ఎప్పుడు ఒక ఐవీఎఫ్ పోగానే ఇవన్నీ వస్తాయి. ఫస్ట్ ఒక ఐవీఎఫ్ ఒప్పేసుకుంటే ఈ గొడవ ఏమి ఉండదమ్మా. నువ్వు ఐవీఎఫ్ ఒప్పుకోకపోతే ఇవన్నీ వస్తాయి, వన్ బై వన్ ఒక్కొక్క సర్జరీ. సరే, మూడు లక్షలు ఉన్నట్లేవు, ఒక ముప్పై వేలకి టెండర్ పెడదాం, ముందు ముప్పై వేలు సెట్ చేస్తే తర్వాత ఇలా జరుగుతుంది. ఇప్పుడు కూడా right side simple cortical cyst fifteen into seventeen ఇచ్చారు. రైట్ ఒవేరియన్ ఎండోమెట్రియల్ సిస్ట్ చూడండి, ఇవన్నీ రాసేయాలి ఆల్రెడీ. ఆ సిస్టులన్నీ అక్కడే ఉన్నాయి. మనం ప్రెగ్నెన్సీ తెప్పించేసాం. మనం ముందే చెప్తున్నా, ఆ రోజు కౌన్సిలింగ్లో కూడా చెప్పాను నేను. సిస్టులున్నా, ఫైబ్రాయిడ్ గడ్డలున్నా, పాలిపులున్నా మనం బిడ్డని మనం తెప్పించేస్తాం. వాటిని కెలకక్కర్లేదు, ఆపరేషన్ చెయ్యక్కర్లేదు, బిడ్డ వస్తే గడ్డలు అణిగిపోతాయి అని చెప్పాను నేను. అదే రుగా విధంగా అప్పుడు ఏ ఆపరేషన్ చేయకుండానే ప్రెగ్నెన్సీ తెప్పించేసాం. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, స్కాన్లో కూడా సిస్టులు కనపడతాయి మీకు.
ఇక ఒక స్కాన్లో కూడా చూపించారు. సో అది ఇంక ఇంకో ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఎక్కడ చూస్తే అక్కడ సిస్టులే వీడికి, సిస్టులు రాని. ఇక్కడ కూడా right adnexa multi septate cyst seven point two into nine point four size చిన్నవి కాదు, మళ్ళా ఏడు సెంటీమీటర్లు తొమ్మిది సెంటీమీటర్ల సిస్ట్ ఉంది ఇక్కడ అనేది మళ్ళీ ఇంకోటి ఇచ్చారు. ఎండోమెట్రీ సిస్ట్, చాక్లెట్ సిస్ట్ కనపడుతుందంటే. ఇదేమో ట్యూబ్ దగ్గర, ఇదేమో గర్భసంచిలో, ఇదేమో ఓవరీలో, ఇట్లా రకరకాలుగా సిస్టులు ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని రాశారు మేడం, ఇక్కడ కూడా రాశారు. Ten mm intra uterine cyst seen in the posterior wall of the intramural region. Intramural region అంటే ఎక్కడది? కరెక్ట్గా బిడ్డ అతుక్కునే ప్లేస్లో ఉంది. ఫైబ్రాయిడ్ లాంటిది గడ్డ యుట్రస్లో కూడా ఉంది. చూడండి, మామూలుగా అయితే భయం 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 కలిగిస్తుంది. మరి ఇన్నున్నా కూడా మనం ఎప్పుడన్నా భయపెట్టామా? ఉండని నీ గడ్డలు ఉంటాయి మనకేటే అన్నా నేను కదా. ఎకరం పొలం ఉంటే అందుట్లో నాలుగైదు గడ్డలు ఉన్నాయి ఉన్నాయండి. మనం విత్తనాలు చల్లుకున్నప్పుడు కరెక్ట్గా గడ్డ గడ్డ మీదే విత్తనం పడితే, ఆ రాయి మీదే విత్తనం పడితే మొలకపోవచ్చు. చుట్టుపక్కల ఎక్కడ పెరిగి ఎక్కడ పడినా మొలుస్తుంది కదా. రాయి మీదే పడాలని ఉంది, మిగతా విత్తనాలు బోల్డ్ ఉన్నాయి, ఎక్కడైనా మొక్క రావచ్చు. మనసు ఒకసారి మొక్క వచ్చిందంటే అది వృక్షం అయిందంటే ఈ రాళ్ళు ఏ మూలకమ్మా వృక్షం పక్కన గులకరాళ్ళు, వృక్షం వచ్చేస్తే గులకరాళ్ళు ఏమి అవ్వవు. సిస్ట్ ఎంత ఉంటుంది, గోలికాయ అంత. బిడ్డ వచ్చేసిందంటే మూడు కేజీలు బిడ్డ వచ్చిందంటే గెడ్ల దెబ్బకు అణిగిపోతాయి. ఏముంది దానికి? దానికోసం కా కూర్చోవడం, టైం వేస్ట్ చేసుకోవడం. వాటిని కోసినా కూడా మళ్ళా మళ్ళా వస్తాయి అని చెప్పాను నేను.
అవును.
అది హార్మోన్ల సెగగడ్డలు, లేకపోతే క్రిముల వల్ల వచ్చిన చీముగడ్డలు. మన క్రిముల వల్ల చీముగడ్డలు వచ్చినాయి, క్రిములను తొలగిస్తే గడ్డలు పోతాయి. హార్మోన్ల సెగగడ్డలు అయితే హార్మోన్లు సరిచేసి దాన్ని తగ్గిస్తే ఇక్కడ గడ్డలు అణిగిపోతాయి. అంతేగాని వాటిని కొయ్యకూడదు. కోసామనుకో హార్మోన్ల సెగ లోపల ఉందనుకో మళ్ళీ మళ్ళీ వస్తాయి. నీటి బుడగలు రావట్లా, మీరు ఎన్నిసార్లు ల్యాప్రోస్కోపీ చేసినా మళ్ళీ వస్తాయి. హార్మోన్ని సెట్ చేస్తే సెట్ అయిపోద్ది, ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. అలా కాకుండా ల్యాప్రోస్కోపీలు చేస్తే నీ నీటి బుడగలు నీ దగ్గరే ఉంటాయి. ల్యాప్రోస్కోపీ చేసినప్పుడల్లా నీ ముప్పై వేలు నీ అకౌంట్లో నుంచి మేడం అకౌంట్లోకి వెళ్తూ ఉంటాయి. అదే సిస్టులు కూడా అంతే.
ఇవి హార్మోన్ల సెగ్గడ్డలు లేదా చీము గడ్డలు, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయ్యి ఉంటాయి. కాబట్టి క్రిములకి మనం మందులు పెట్టాం, అలాగే హార్మోన్లకి మందులు పెట్టాం, అలాగే ఆ గడ్డలు కొంచెం అణిగినాయి, అలాగే బిడ్డ కూడా వచ్చేసింది, బిడ్డ కూడా కొంచెం అణిచేస్తుంది, తర్వాత అదే సెట్ అయిపోద్ది అది. సో చెప్పండి రవి గారు, ఈరోజు ఇలా మీరు నమ్మగలిగారా?
సార్.
ప్రెగ్నెన్సీ ఎంత ఈజీగా ఒక్క ఇంజెక్షన్తో ప్రెగ్నెన్సీ వస్తుందంటే నమ్మగలుగుతున్నారా? మీరే చెప్పాలి, జనాలకి చెప్పాలి. ఎంతోమంది ఐవీఎఫ్ అన్న అనిపించుకున్న మీరు ఎలాంటి ఐవీఎఫ్ లేకోకుండా ఈజీగా ఒకే ఒక్క ఇంజెక్షన్తో ఒకే ఒక్క బిళ్ళతో ప్రెగ్నెన్సీ తెప్పించుకున్నారు, అది కూడా వన్ మంత్లో. మరి చెప్పండి.
లేదు సార్, మామూలుగా అయితే ఫస్ట్ నేను నమ్మలేదు సార్, ఇలా ఉంది అనేసి చెప్పింది మా ఆవిడ.
అవును.
తను యూట్యూబ్లో న్యాచురల్గా ఎలా వస్తుంది అని చెక్ చేస్తుంటే మీ వీడియోస్ చూసింది, నాకు చూపించింది. అయినా నేను ఇదంతా అవ్వదు, ఊరికే ఇచ్చేస్తున్నారు వద్దని చెప్పాను. తను వదలలే, చూస్తూనే ఉన్నింది అన్నీ.
అవును.
సరే ఎలాగో చూద్దాం ఒకసారి ట్రై చేద్దాము అనింది. సరే అని ఒకసారి వచ్చాము. నేను వచ్చినప్పుడు కూడా నమ్మలేదు సార్. అదే హాల్లో కూర్చోబెట్టారు, సినిమా సినిమా చూపిస్తున్నారు.
అవును, సినిమా చూపిస్తాం. ఏ సినిమా చూసారు ఆ రోజు?
గుంటూరు కారం సార్,
గుంటూరు కారం చూపించేసాం, మంచి సినిమాని. రీసెంట్దే కానీ రీసెంట్ వ్యక్తేగా ఆయన వచ్చి వన్ మంతేగా అయింది. వన్ మంత్ అంటే ఏ రోజు వచ్చారు మీరు?
ఫిబ్రవరి ట్వంటీ సెకండ్
అంతే, ఫిబ్రవరి ట్వంటీ సెకండ్, ఫిబ్రవరి ఇరవై రెండు వచ్చారు.
సెకండ్
ఏప్రిల్ రెండు కల్లా వచ్చేసారు. ప్రెగ్నెంట్ సార్, ప్రజెంట్ సార్ అన్నారు. అయిపోయా.
అలా అప్పుడు కూడా నేను నమ్మలేదు సార్. తర్వాత టీకా వేసుకోమని సరే వచ్చాం కదా, సరే తీసుకున్నాం వేసుకున్నాం వెళ్ళాం,
సరే ఏదో టీకా అన్నారు, వేసుకో, ఇదంతా చేసాం, నీ కర్మ వచ్చావు తీసుకొచ్చావు కానీ అన్నారు.
తీసుకుని వెళ్ళాం. సరే మెడిసిన్స్ వచ్చాయి. తర్వాత సరే వాడుతున్నాం, సరే వాడదాం చూద్దాంలే. వాడాక వన్ మంత్ డేట్ రాలేదు మిస్ మిస్సెస్. సో నాకే షాక్ అయింది.
అవును, ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చిన డేటే, ఇక తర్వాత డేట్ లేదు ఇక.
ఇక్కడికి వచ్చినప్పుడు డేట్ అయింది తనకి.
అవును, డేట్లో వచ్చారు ఇక్కడ కరెక్ట్గా.
నాకు షాక్ అయింది. సరే చూద్దాము, లేట్ పోస్ట్పోన్ అయిందేమో డేట్ అనేసి సరే వెయిట్ చేసాం. వన్ వీక్ అలా వెయిట్ చేసాం, కాలేదు.
అవును,
ఆమె టెస్ట్ చేపిస్తే పాజిటివ్
అయిపోయింది. సో ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున చేయించుకున్న టీకా ఇంత పనిచేసింది. పోతే పోయిన డబ్బులు గుంటూరు కారం సినిమా అన్న మిగిలింది అనుకున్నాడు ఆయన. చివరి గుంటూరు కారంతో పాటు బిడ్డ కూడా పొట్టలోకి వచ్చేసాడు. ఒక్క టీకా చూసారా? ఇక్కడికి వచ్చినప్పుడేమో హాస్పిటల్లా లేదు, ఇదేంటి సినిమా థియేటర్ లాగా ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉండాల్సిన ప్లేస్లో సినిమా థియేటర్ కట్టాడు డాక్టర్ గారు అనుకున్నారు.
సినిమా
చివరికి ఎంత జాలీగా, ఎంత హాయిగా, ఎంత సింపుల్గా వచ్చేసింది. అదేగా నేను చెప్తుంది. మనం డాక్టర్లు గారంటే సీరియస్గా okay okay okay, remaining things my sister will explain, okay now అయిపోయింది. ఐదు వందల ఫీజుకి అయిపోయిందమ్మా.
నేనేమో కామెడీ చేస్తున్నాను, నేను డాక్టరేనా డౌటు, జనాలకి ఎమా డౌట్లు వస్తున్నాయి. ఎందుకు బాధపడాలంటున్నా నేను? మనం సెలెక్ట్ చేసుకున్న దేవుడు ఇవాళ కాకపోతే రేపు ఇస్తాడు పిల్లల్ని ఖచ్చితం. ఇంకా ఇంకేంటి భయపడేది, బాధపడేది, కన్నీరు కార్చేది? కార్చాం కార్చాం, ఇక దేవుడు బాధపడ్డాడు, ఆయన కూడా ఇక అనుకున్నాడు, వీళ్ళ కష్టాలు నెరవేరుద్దాం రా నాయన, వీళ్ళ బాధల నుంచి విముక్తుల్ని చేద్దాం, వీళ్ళ కన్నీళ్ళు తుడుద్దామని దేవుడు ఇక ఇప్పుడు కరిగాడు ఆయన. ఇక కరిగిన తర్వాత ఇంకేముంది మనకు? ఆయన దృష్టిలో పడ్డాం. ఈ నెల కాకపోతే వచ్చే నెల ఇస్తాడు, వచ్చే నెల కాకపోతే పై నెల ఇస్తాడు, ఇస్తాడు పిల్లల్ని. ఇక చేయాల్సిన పని ఏంటి? ఇష్టమైన వంటలు వండుకుని తింటూ భార్యాభర్తలు క్యాండిల్ లైట్ డిన్నర్లు చేస్తూ అచ్చికా ఉచ్చికా కబుర్లు చెప్పుకుంటూ, ఏంటి ఇష్టమైన భర్తతో భార్య, ఇష్టమైన భార్యతో భర్త సుఖపడుతూ ఉంటే చాలు పిల్లలు పుడతారు, అంతే. లేదు డాక్టర్ గారు చాలా కష్టపడుతున్నాం మేము పిల్లల కోసం, అబ్బా చాలా కష్టపడుతున్నాం. ఎందుకు కష్టపడాల్సి వచ్చింది? పక్కనున్న భార్యని ఇష్టపడకపోవడం వల్ల, పక్కనున్న భర్తని ఇష్టపడకపోవడం వల్ల మన కళ్ళన్నీ పక్కింటి వైపు ఉంటాం, అక్కడొచ్చింది సమస్య కదా. ఎప్పుడైతే అనురాగం ఉందో హార్మోన్ చక్కగా రిలీజ్ అయింది. హార్మోన్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఇద్దరు చక్కగా కలవగలుగుతారు, ఆటోమేటిక్గా శరీరం సహకరిస్తుంది, బిడ్డ వచ్చేస్తుంది, ప్రేమ ఫలం చేతిలోకి వచ్చేస్తుంది. ఇంతే. మీరు ప్రేమ మూర్తులుగా మారండి, ప్రేమ ఫలం మీ చేతిలోకి వస్తుంది. మిమ్మల్ని దాడి చేయడానికి, మిమ్మల్ని విడగొట్టడానికి సైతాను ప్రయత్నిస్తుంది. ఆ సైతాను అహంకారము, ఆ సైతానే పొగరు, ఆ పొగరు సైతాన్ని, అహంకారం సైతాన్ని కాళ్ళ కింద తొక్కండి. మీరు మాతృదేవత పితృదేవత అయిపోతారు, దేవుళ్ళు అయిపోతారు. సైతాన్ని నెత్తి మీద పెట్టుకుని నేను దేవుడు అవ్వాలి, ఎలా అవుతారమ్మా? అవ్వలేరు. చూసారా? సో నమ్మకం అనేది ఉంచుకుని ఆ దేవుణ్ణి నమ్మారు, ఇక్కడ వరకు వచ్చారు. పాపం బెంగుళూరు చాలా దూరం, అంత దూరం నుంచి డాక్టర్లు లేరా అని బోల్డ్ మంది మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తారు.
అక్కడ బెంగళూరులో ఉన్నారు సార్, కానీ మ్యాక్సిమం ఐవీఎఫ్కే అంటున్నారు.
బెంగళూరులో డాక్టర్లు లేరా? అందరూ ఐవీఎఫ్. విజయవాడ, హైదరాబాద్ కూడా అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సగానికి సగం హైదరాబాద్,
అంతా అంతా మనీ మైండెడ్.
చాలామంది. ఎందుకు కారణం అంటే అయితే పసర్లు చెప్తున్నారు, లేకపోతే ఐవీఎఫ్ చెప్తున్నారు. చదువుకున్న వాళ్ళంతా పసర్లు, చదువుకున్న వాళ్ళంతా ఐవీఎఫ్లో ఆపరేషన్లు. మధ్యలో లేదు ఇక ట్రీట్మెంట్ లేదు ఇక.
అందువల్లే ఈ ప్రాబ్లం వచ్చింది. ఒక క్వాలిఫైడ్ డాక్టరు మందులతో ట్రై చేయటం అనే మాట లేకోకుండా పోయింది. చూద్దామనే మాట, ప్రయత్నించడం అనే మాట లేదు. వెళ్ళిపోతారా వెళ్ళిపోరా, ఐవీఎఫ్ వయసు అయిపోయింది, ముసలిది అయిపోతుంది మీ ఆవిడ అని చెప్పేశారు. ఫస్ట్ మంత్ ఫస్ట్ విజిటే కొట్టేశారు వాళ్ళకి. థర్టీ ఫోర్ ఇయర్స్కి వయసు అయిపోవడం ఏంటండి, ఫిఫ్టీ త్రీ ఇయర్స్కి మనకి పిల్లలు ముట్లు ఆగిపోయేది. ఒకవేళ ముట్లు ఆగినా కూడా ఏదో హార్మోన్ ప్రాబ్లం వల్ల అది రిపేరు, రిటైర్మెంట్ కాదు. నేను అదే అంటున్నా, ఏ హార్మోన్ లోపించి ఉంటుంది, దాన్ని అందించు, మళ్ళీ అందుకుంటుంది. మటన్ బిర్యానీ తయారు చేయాలంటే మటను, రైసు, గ్యాసు, స్టవ్, మసాలా దినుసులు ఉన్నా అగ్గి పుల్ల లేకపోతే నువ్వు పొయ్యి వెలిగించలేవు, మటన్ బిర్యానీ వండలేవు. ఎన్ని కేజీలు మటన్ ఉన్నా అక్కడ అగ్గి పుల్ల అనే హార్మోన్ ఇంపార్టెంట్. అది చూడనప్పుడు నెల ఆగిపోయిందిగా, నీకు వయసు అయిపోయిందిగా, అండాలు పోయినాయిగా అంటారు వీళ్ళు. అక్కడ ఒక అగ్గిపుల్ల ఇస్తే అక్కడ బిర్యానీ ఎట్లా తయారైద్దో, ఇక్కడ ఒక హార్మోన్ అందిస్తే మీ అండం తయారైపోద్ది, జమ్మున తయారైపోయి మీకు బిడ్డ కింద మారిపోద్ది. అది లోపాన్ని గుర్తించే డాక్టర్ కావాలి ఈ రోజుల్లో. మసిపూసి మారేడికాయ చేసే డాక్టర్ కాదు. అందరూ అలా చేస్తున్నారు. అక్కడ లోపం ఉంటే లోపాన్ని సరిచేయటం మార్చేసి భార్యనే మార్చేస్తాం. డోనార్ అండానికి వెళ్ళమ్మా, నువ్వు పనికిరావు, నీ అండం పనికిరేదమ్మా అంటున్నారు. అలా చేయట్లా, అదే ప్రాబ్లం. ఆ డోనార్ అండానికి వెళ్ళినా ఫలితం రాదు, హార్మోన్ సరిచేయకపోతే అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా రవి గారు, ఉమాదేవి గారు బెంగళూరు నుంచి మనల్ని నమ్ముకుని వచ్చారు. వచ్చినందుకు, ఆ దేవుడు ఇక్కడికి తీసుకొచ్చినందుకు చక్కగా ఈరోజు ప్రెగ్నెన్సీ పొందారు. అది కూడా వన్ మంత్లో ఒక్క ఇంజెక్షన్తో, అది కూడా ఒక్క బిళ్ళతో. థైరాయిడ్కి బిళ్ళ ఆల్రెడీ వాడుతున్నారు, అయినా అయినా కూడా ఇబ్బంది లేదు. ఆవిడ కూడా మన దగ్గరికి వచ్చినప్పుడు సిస్టులు సిస్టులు అని మేము రాసుకున్నాం. సిస్టులు కూడా చిన్నవి కాదు, ఫోర్ ఇంటూ సెవెన్ సెంటీమీటర్స్ సిస్టులు ఉన్నాయి ఆవిడకి. ఎండోమెట్రియల్ సిస్టు, చాక్లెట్ సిస్టు ఇవన్నీ ఉన్నాయి. ఉన్నా కూడా చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు ఈరోజు. ఇదిగో ప్రెగ్నెన్సీ వచ్చేసింది, అది కూడా కన్ఫర్మ్ అయింది. బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా కన్ఫర్మ్ అయింది కదా.
సార్.
బేటా హెచ్సిజి కూడా చేయించారు కదా. ఇదిగో seven seven zero eight one అంటే ఏడు వేల ఎనభై ఒకటి వచ్చింది బేటా హెచ్సిజి. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ. ఏడు వేల ఎనభై ఒకటి వచ్చింది. అది గర్భసంచిలో వచ్చింది, అది కూడా చక్కగా ఉంది, శాక్ వచ్చేసిందని చెప్పి ఇచ్చారు. సో సిస్టులున్నా గడ్డలున్నా ఏమున్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. వయసు ముప్పై దాటినా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ముప్పై నాలుగైనా తెచ్చుకోవచ్చు, ముప్పై తొమ్మిది అయినా తెచ్చుకోవచ్చు, థర్టీ నైన్ థర్టీ ఫోర్ అయినా తెచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం.
తెచ్చుకోవచ్చు.
యూతే మనం సెవెంటీయే యూత్ అంట, తెలుసా మీకు? సెవెంటీ వరకు యూతే, సెవెంటీ దాటితే వృద్ధులు.
కాబట్టి మనం కూడా యువత, నువ్వు నువ్వు బాలకుడివి, మేము యూత్, నువ్వు బాలుడు కింద లెక్క అది. సరే, ఏదేమైనా చక్కగా మనల్ని నమ్మారు, ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. తెచ్చుకోవడమే కాకుండా మీకు కూడా కూడా ధైర్యం కలిగించాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు రవి గారిని మనం మనస్ఫూర్తిగా చప్పట్లతో అభినందిద్దాం.
Thank you sir.
God bless you.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you.
All the best. మీకు ఒక బుక్ ఇస్తాను నేను, అది కూడా తీసుకుందరు కానీ ఇదిగో ఈ బుక్ కూడా తీసుకుని చక్కగా అమ్మాయికి ఈ ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోమనండి.
Thank you so much sir.
అలాగే మనం మెడిసిన్ ఇస్తాం ఎలాగో బిడ్డ నిలబెట్టడానికి. ఫిఫ్త్ మంత్ వరకే మనం చూస్తాం, తర్వాత అక్కడ వాడేసుకోవచ్చు, మీరు అక్కడే డెలివరీ అయిపోవచ్చు. వాళ్ళు ఏదన్నా భయపెట్టారనుకో మళ్ళీ మాకు కాల్ చేస్తే మేము చెప్తాం అది కరెక్ట్ చెప్తున్నారా రాంగ్ చెప్తున్నారా. ఒకవేళ రాంగ్ చెప్తే ఆ డాక్టర్ని మార్చేయమంటాం. వెనకాల ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటాం. మీ బిడ్డ మీ చేతికి వచ్చే వరకు మేము మీకు ఒక ఫోన్ కాల్ దూరంలోనే అందుబాటులో ఉంటాం. ఏం భయపడక్క, ఎవరికీ భయపడక్క.
సరే.
Okay, <laughs> right.
Thank you sir.